స్త్రీలు Karthika Masam లో అత్యంత భక్తిశ్రద్ధలతో జరుపుకునే నోము Poli Swargam నోము. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతఃకాలమే లేచి నదీస్నానం చేసి దీపములను వెలిగించలేనివారు ఈ Poli Swargam నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటిడొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల Karthika Masam అంతా తెల్లవారుజామున నదీస్నానం ఆచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితములు కలుగును. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకోవాలి. ఈ దీపకాంతులే వారి జీవితంలో అల్ముకున్న చీకట్లను పారద్రోలి కాంతిమయం చేయడమే కాక అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా కూడా మారతాయి. ఈ దీపాలు నీటి కిరటాల తాకిడికి నెమ్మదిగా కదులుతుంటే ఆ దృశ్యాన్ని చూసేందుకు వేయి కన్నులు కూడా చాలవు. ఈ సుందర అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దివినుండి దేవతలు కూడా భూమికి దిగివస్తారంటే ఆశ్చర్యం లేదు. నేలపై పారే నీటిలో కదలాడే దివ్వెల్ని చూసి ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్ని పోలిని స్వర్గానికి పంపించడమంటారు. Karthika Masam ముగియబోతోందంటే ముందుగా గుర్తుకు వచ్చేది పోలి స్వర్గమే. Karthika Masam లో దీపానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యం ఉంది. దీన్ని మరింత బలపరిచేలా ఒక కథ ఉంటుంది. అది ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మారుమూల గ్రామానికి చెందిన చాకలి పోతడి కుటుంబమొకటి నివసించేది. ఇంటి యజమాని పోతనికి ఐదుగురు కొడుకులు. వారందరికీ వివాహాలు అయ్యాయి. ఇంటిలోని వారంతా కలసిమెలసి ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలోనూ చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటినుంచే దైవం మీద అపారమైన భక్తి, పూజలు వ్రతాలంటే విశేషమైన ఆసక్తి. కాని ఆమె అత్తగారు మాలికి ఈమె భక్తి అంటే గిట్టేది కాదు. తాను చేసేదే దైవపూజ అని, వేరెవ్వరు చేసినా కాదని అనుకునే మనస్తత్వం కలది మాలి. దాంతో పూజలు ఆచారాలు పాటించాలంటే తనకు మించినవారు వేరెవ్వరూ లేరన్నదే ఆమె అహంభావం. ఈ విషయాన్ని మిగిలిన కోడళ్లంతా గ్రహించారు. దాంతో వారంతా ఆమె మెప్పు పొందేందుకు ఆమె ఎంత అంటే అంతా అంటూ వంతపాడేవారు. దాంతో ఆమె చిన్న కోడలిని వదిలి ఎక్కువగా ప్రతి విషయంలోనూ నలుగురు కోడళ్లతోనే కల్పుగోలుగా ఉండేది. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకుందామన్నా అతని కూడా అమ్మమాటకు ఎదురాడలేక బదులు పలికేవాడు కాదు. మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదం. పూజలు వ్రతాల విషయంలో కూడా మాలి తన మాటనే నెగ్గించుకున్నందుకు పోలిని విడిచిపెట్టి మిగిలిన కోడళ్లనే కలుపుకునేది. అలాగే Karthika Masam రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళేది.
అక్కడ వీరందరితో కలిసి నదీస్నానం చేసి అరటి డొప్పల్లో దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్నకోడలు తమకు తెలియకుండా ఇంట్లో ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్తపడి మరీ నదికి వచ్చేది అత్తగారు. ప్రతిదైవ సంబంధిత విషయంలోనూ ఈ విధంగానే జరిగేది. మనసుంటే మార్గం ఉంటుందన్న మాదిరి మనసులో దైవాన్ని నమ్ముకోవాలేగాని అనుకున్నది నెరవేరేందుకు తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఇందుకు పోలి నిస్వార్థ భక్తియే తార్కాణం. అత్తగారు చిన్నకోడల్ని దీపం పెట్టనీయకుండా ఎన్ని పకడ్బందీ జాగ్రత్తలు తీసుకున్నా అదేమి విచిత్రమో కాని వీళ్ళంతా నదీస్నానం ముగించుకొని వచ్చేసరికి ఇంట్లో చిన్నకోడలు పెట్టిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించేది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. అయితే ఆ కష్టాన్ని కష్టంగా కాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్నే మనసులో స్మరించుకుంటూ పెరట్లో ఉన్న పత్తి చెట్టునుంచి కొద్దిగా పత్తిని కోసుకుని దాంతో వత్తి చేసేది. ఆ వత్తికి కవ్వానికి అక్కడక్కడా అంటుకొని ఉన్న వెన్నరాసి దీపాన్ని వెలిగించేది. దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టని బోర్లించేది. ఇలా కార్తీకమాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఇలా నెలరోజులు గడిచాయి. ఈ రోజే కార్తీకమాసం చివరి రోజు, అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృపాకటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు కార్తీక దామోదర అని మనసులో శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది పోలి. కార్తీకమాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నదీస్నానం చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయల్దేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఇంటేడు చాకిరీని అంటగట్టిపోయింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చెయ్యాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తా వంటూ హెచ్చరించిపోయింది. అయినా దైవాన్నే నమ్మిన పోలి రోజువారీ పనులేకాక అత్తగారు అప్పగించిన ఇతర పనులను కూడా భగవత్కృపతో సునాయాసంగా పూర్తిచేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచబుద్ధితో అత్తగారు ఎన్ని అవాంతరాలు కల్పించినా వాటిని అవలీలగా పూర్తిచేసి ధర్మాన్ని, దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్ధివాసునికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో, అంటే ప్రాణముండగా శరీరంతోని స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడా వైకుంఠవాసి పరంధాముడు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు, నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు.
పైనుండి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి కిందికి వస్తోందా అన్నట్టు పోలి ఇంటి ముందుకొచ్చి నిలిచిందా. దివ్యమైన దేవతా విమానం. తమకోసమే ఆ విమానం వస్తోందని వారంతా అనుకుంటుంటే దేవతలంతా పోలిని అందులోకి సాదరంగా ఆహ్వానిస్తూ చేయందించి మరీ లోపల కూచోబెట్టుకున్నారు. అయితే అది తమకోసమే వచ్చిందనుకొని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశాలన్నీ అడియాసలయ్యాయి. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకుంటూ పోలి కాళ్లు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా కొంచెం కూడా ప్రయోజనం లేకపోయింది. విమానంలో పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని, మీకు లేదంటూ దేవతలంతా వారిని కిందకి తోసివేస్తున్నారు. అంతేకాదు, చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నింటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి Karthika Masam నెలరోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడు. అందుకే ఆమెను తీసుకురందంటూ పుష్పక విమానం పంపించాడా వైకుంఠవాసి పరంధాముడు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సిందేమిటంటే, అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. పోలి ఆ విషయాన్ని తెలుసుకుంది. అప్పటినుంచి మహిళామణులంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజాము అరటిడొప్పలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. Karthika Masam లో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈ రోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. వీలైతే ఈ రోజు బ్రాహ్మణులకు ఉసిరి దీపాన్ని కాని లేదా స్వయంపాకాన్ని కాని దానం చేస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.